Welcome to A P T V ten news. ఒకే ఇంట్లో ఇద్దరు మృతి, వైద్యుల నిర్లక్ష్యంతో తల్లి బిడ్డ మృతి చెందారు. కోసిగిలో తొమ్మిదో వార్డులో విషాద ఛాయలు, అనాథలైన ఇద్దరు ఆడపిల్లలు. వైద్యుల నిర్లక్ష్యంతో కానుపులో తల్లి బిడ్డలిద్దరూ మృతి చెందిన సంఘటన కర్నూలు జిల్లా కోసిగిలోని తొమ్మిదో వార్డు గాంధీనగర్లో మంగళవారం చోటు చేసుకుంది. వివరాలు పరిశీలిస్తే మండల కేంద్రమైన కోసిగిలోని తొమ్మిదో వార్డు గాంధీనగర్ పెద్ద తొంబల మంజునమ్మ వీరేశ్ దంపతులు గ్యాస్ పొయ్యి రిపేర్ షాపులో పనులు చేసుకుని జీవనం కొనసాగిస్తున్నారు. వీరికి ఇప్పటికే ఇద్దరు ఆడపిల్లలు సంతానం ఉన్నారు. మృతురాలు పెద్ద తొంబల మంజునమ్మది పుట్టినిల్లు పెద్ద తొంబలం గ్రామం. గతంలో అన్ని కాన్పులు పెద్ద తొంబలం ఆసుపత్రిలోని సాధారణ కాన్పులు అయ్యింది. ప్రస్తుతం మూడో కాన్పుకు తొమ్మిది నెలల గర్భవతిగా ఉన్నది. డాక్టర్లు ఈ నెల పంతొమ్మిదో తేదీన కాన్పు డేట్ కూడా ఇచ్చారు. అయితే సోమవారం సాయంత్రం అనారోగ్యంగా ఉండడంతో కోసిగి నుండి పెద్ద తొంబల ఆసుపత్రికి భర్తతో కలిసి వెళ్ళింది. అక్కడ పరీక్షించిన వైద్యులు కాన్పు చేస్తామని అడ్మిట్ చేయించుకున్నారు. మొదట సాధారణ కాన్పు అవుతుందని చెప్పిన వైద్యులు ఆ తర్వాత గర్భం లోపల బేబీ చనిపోయినట్లు తెలిపారు. అయితే వెంటనే వైద్యులు చనిపోయిన బేబీని బయటకు తీశారు. దీంతో తీవ్ర రక్తస్రావం అవుతున్న అంజనమ్మను నిర్లక్ష్యం చేసి కాన్పైన రెండు గంటల తర్వాత ఆదోనికి తీసుకెళ్లమని చెప్పారు. అంబులెన్స్ లో ఆదోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలిస్తుండగా ఆదోనిలోని మేదరగిరి దగ్గర అంబులెన్స్ లోనే చనిపోయినట్లు మృతురాలి భర్త వీరేష్ తెలిపారు. అయితే కుటుంబీకులు చనిపోయిన తల్లి బిడ్డను సొంత గ్రామమైన కోసిగికి తీసుకువచ్చి అంత్యక్రియలు నిర్వహించారు. పెద్ద తుమ్మల ఆసుపత్రి సిబ్బంది నిర్లక్ష్యంతోనే తల్లి బిడ్డ మృతి చెందినట్టు మృతురాలి భర్త వీరేష్ ఆరోపిస్తున్నారు. తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు. అంజనమ్మ మృతితో అతి చిన్న వయసులోనే ఇద్దరు ఆడపిల్లలు తల్లి లేని అనాథలయ్యారు. ఒకే కుటుంబంలో ఇద్దరు మృతి చెందడంతో కుటుంబంలోనూ కాలనీలోనూ విషాద ఛాయలు అలముకున్నాయి. కాగా కోసిగి తొమ్మిదో వార్డు గాంధీనగర్ కు గర్భిణీ స్త్రీలకు వైద్య సేవలు అందించేందుకు ఇప్పటి వరకు ఆరోగ్య కార్యకర్త లేదని ఎంఎల్హెచ్పి ఇన్ఛార్జిగా ఉంటూ ఆ బాధ్యతలు చూసుకుంటున్నట్లు తెలిపింది. ప్రభుత్వం ఆ పేద కుటుంబాన్ని ఆదుకోవాలని పలువురు గ్రామస్తులు కోరుతున్నారు.
వీరేషు. నా భార్య పేరు పెద్ద తమ్ముడు అంజనమ్మ. నేను డెలివరీ కోసం పెద్ద తమ్ముడు హాస్పిటల్కి తీసుకెళ్ళినాను. మామూలు కానపైతే అని చెప్పి చెప్పినారు. తొమ్మిదిన్నర పదిన్నరకి కానపైంది. బేబీ చనిపోయింది కడుపులోనే. బేబీ చనిపోయి వస్తుందని మేడం కూడా చెప్పింది. చెప్పిన తర్వాత నేను సర్లే అని తర్వాత రెండు గంటల తర్వాత బ్లీడింగ్ నిమ్మడట్లేదని పన్నెండున్నరకి అంబులెన్స్ చేసి మాది హాస్పిటల్కి పంపించింది. వెళ్ళే దారిలో అంబులెన్స్లో వెళ్ళే దారిలోనే అమ్మాయి డెడ్ అయిపోయింది. మాకు అన్యాయం జరిగింది సార్. అది నిన్న సార్, నిన్న జరిగింది. మాకు డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల జరిగింది సార్. చెప్పింది చెప్పింది బేబీ అయితే బతకదని డెడ్ అయిందని చెప్పింది. ఓకే మేడం, అట్లయితే నార్మల్ కానపు అవుతుంది చేస్తానని చేసినది ఓకే. కానీ మళ్ళీ బ్లీడింగ్ నిమ్మట్లేదని రెండు పదిన్నరకు డెలివరీ అయితే పన్నెండున్నరకి మాకు అంబులెన్స్ చేసి పంపించింది. రెండున్నర రెండు గంటల సేపు అక్కడే టైం వేస్ట్ చేయించింది. ఆ నిర్లక్ష్యం వల్ల డెడ్ అయింది కదా sir. Dead dead and baby delivery అయింది సార్.
పాప డెత్ అయిన బేబీ డెలివరీ చేసినారు.
డెడ్ అండ్ బేబీ డెలివరీ చేసింది చేసింది అదే నేను తీసుకోగలను. రెండు గంటల తర్వాత నేను బ్లీడింగ్ నిమ్మటి అమ్మకి బ్లీడింగ్ నిమ్మటి తర్వాత తీసుకెళ్ళాను, అంబులెన్స్ చేసి పంపించాను.